లోకానికి దేవుడుగా ఉన్న ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరి పాపం నిమిత్తం తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్న ప్రియులారా. ఈ భూమి మీద ఈ పుట్టుక అనేది దేవుడు మనకిచ్చింది. దేవుడు ఎవరంటే సర్వలోకాన్ని కలిగించిన వాడు, మనుషులందరినీ భూమి మీద పుట్టించిన వాడే దేవుడు. దేవుడు అనే పదాన్ని ఇంగ్లీష్లో గాడ్ అంటారండి. జి అంటే జనరేటర్, అంటే సర్వాన్ని సృజించిన వాడు. ఓ అంటే ఆర్గనైజర్, అంటే సర్వాన్ని నడిపిస్తున్నవాడు. డి అంటే ఈ కలిగించిన వీటన్నిటినీ నాశనం చేసేవాడు అని అర్థం అండి.
డిస్ట్రాయర్.
డిస్ట్రాయర్ అంటే సర్వాన్ని నాశనం చేసేవాడు. ఆ మహోన్నతుడైన దేవుని నుండి వచ్చిన వారమే మనుషులమైన మనమంతా. మనుషులుగా మనం ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఎలా బ్రతకాలి, ఏం చేసి బ్రతకాలి, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలని ఆలోచిస్తున్నామే తప్ప అసలు మన పుట్టుక ఎలా జరిగింది, మనల్ని ఎవరు పుట్టిస్తున్నారు, మనం ఎందుకు ఈ భూమి మీద బ్రతుకుతున్నాం, మరణం అనే పేరుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, చావే మనిషికి ముగింప, మరణం తర్వాత మరేం లేదా, అసలు మన పుట్టుక ముందు ఏం జరుగుతుంది అనే మనిషి పరిశీలన లేదండి. ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఎలా బ్రతకాలో, ఏం తినాలో దాని గురించిన ఆలోచనే. మాకు పిల్లలు ఉన్నారు, వారిని ఎలా పెంచాలి, పెద్దవారు ఉన్నారు, వారిని ఎలా పోషించుకోవాలి అన్న ఆలోచన తప్ప అసలు దేవుడు మనిషిగా భూమి మీద ఎందుకు పుట్టించాడు, సకల జీవరాశుల కంటే ఉన్నతమైన వాడుగా దేవుడు మనిషిని ఎందుకు పుట్టించాడు అనే ఆలోచన లేదండి. అయితే సర్వాన్ని కలిగించిన ఆ దేవుడే మనుషుల పుట్టుక గురించి, ఈ ప్రకృతి పుట్టుక గురించి బైబిల్ అనే మహాజ్ఞాన గ్రంథంలో రాపించాడు. మనుషుల గురించి దేవుడు చెప్తూ తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడంట. అంటే మనుషులుగా పుడుతున్న మనమంతా ఎవరము అంటే సాక్షాత్తు దేవుని కుమారులం, దేవుని పిల్లలం. దేవుడు ఎటువంటి పరిశుద్ధత, నీతి, యథార్థత కలిగి ఉన్నవాడో అటువంటి రూపంలో అటువంటి గుణాలతో కలిగింపబడిన వారమే మనుషులమైన మనం. ఈ సర్వ సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని దేవుడు తన నోటి మాట చేత కలిగించాడు. కానీ మనుషులమైన మనల్ని మాత్రం దేవుడు తన స్వహస్తాలతో నిర్మించాడు. బైబిల్ చెప్తుంది, దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడంట. అంటే మనిషిని సృజిస్తున్నది దేవుడు. సృజించిన మనిషిలోనికి తనలో ఉన్న ఆ జీవాత్మను మనిషిలోకి పంపించిన తర్వాత మట్టిగా, మట్టి బొమ్మగా ఉన్న మనం మనిషి రూపంలోకి మారాం. అంటే మనిషిలో ఉన్నది ఎవరి జీవము, ఆత్మ అంటే దేవునిది.
మొదటి పుట్టిన మనిషి నుంచి ప్రతి జాతి మనుషులు ఈ భూమి మీద ఏ దేశం వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా మొట్టమొదటి పుట్టిన మనిషి అయిన ఆదాములో నుండే ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి జనాభా వచ్చిందని బైబిల్ చెబుతుందండి. కులము, రంగు, ఎత్తు భేదం లేకుండా ప్రతి మనిషి ఎవరిలో నుంచి వస్తున్నారంటే ఒకే మనిషి అయిన ఆదాముల నుండి వచ్చిన వారు. ఈ మనుషులంతా కలిగించినది దేవుడే. ఆ దేవుడు మనుషులందరికీ తండ్రి. ఎందుకంటే మనుషులందరినీ పుట్టిస్తున్నవాడు పుట్టిస్తున్నవాడు దేవుడు కనుక. అయితే ఈ భూమి మీదకి వచ్చిన మనము ఈ ప్రకృతిలో ఉన్న వాటన్నిటిని అనుభవించాలని సర్వాధికారాన్ని దేవుడు మనుషులకి ఇచ్చాడండి. ఈ భూమి మీద ప్రతి దాన్ని అనుభవించే అధికారం కలిగిన వాడు ఎవరంటే చూడండి, ఈరోజు మన కళ్ళ ముందు తిరిగే కుక్కలు కానివ్వండి, లేదా మనం పెంచుకునే జంతువులు కానివ్వండి, ప్రకృతిలో ఉన్న ఏదైనా ఏదైనా దేన్నైనా వశపరుచుకునే అధికారం ఎవరికి ఇచ్చాడంటే దేవుడు. సమస్తాన్ని ఏలమని ఎవరికి ఇచ్చాడంటే మనిషికి ఇచ్చాడండి. మనిషి అనేసరికి మనం అర్థం కావాల్సింది ఏంటంటే రెండండి. ఒకటి శరీరం అయితే, రెండు ఆత్మ. ఈ ఆత్మను శరీరాన్ని కలిపి జీవింపజేసేది ప్రాణము, అదే రక్తము. అయితే శరీరానికి మనుషులు భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా రక్షణ తీసుకుంటారు. అంటే ఈ శరీరానికి దెబ్బలు తగలకుండా కాపాడుకుంటారు. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే వాటిని చూపించుకోవడానికి హాస్పిటళ్ళు ఉన్నాయి ఈ శరీరాన్ని దక్కించుకోవడానికి. ఈ శరీరాన్ని కాపాడుకోవడానికి ఎన్నో రకాల ఆహారాలు ఉన్నాయి. చివరికి ఇతరులు మనల్ని చంపడానికి వస్తే మనల్ని రక్షించడానికి పోలీసు దళం కూడా ఉందండి, రక్షణ దళం అంటారు. అంటే ఈ దేహాన్ని కాపాడుకోవడానికి ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి అన్న సంగతి మనుషులందరికీ తెలుసు. కానీ ఈ మనిషిని నడిపించే, ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని నడిపించే మహాశక్తి మనిషిలో ఉంది, అదే ఆత్మ. మరి ఈ ఆత్మ ఏమవుతుంది? భూమి మీద బ్రతికినన్నాళ్ళు శరీరంతో ఎంజాయ్ చేస్తున్నాం, సంతోషిస్తున్నాం, మనకు నచ్చినవన్నీ చేస్తున్నాం, మన కళ్ళకు నచ్చింది, మనసుకు నచ్చినవన్నీ చేస్తున్నాం. మరి మరణం తర్వాత జరిగేది ఏంటంటే, ఇదిగోండి, ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ వేరైపోతుంది. పుట్టుక అనేది శరీరం ఆత్మ కలయికతో ఈ భూమి మీదకి వస్తే, మరణం అనేది ఈ శరీరాన్ని ఆత్మను విడిచిపెట్టడం, ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మగా వెళ్ళిపోవడం. అందుకోసం మన ఊర్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, పేరు పెట్టి పిలమండి, ఏమంటామంటే శవం అంటారు, డెడ్ బాడీ అంటారు. ఎవరిదా బాడీ అంటే ఇగో చనిపోయిన వ్యక్తి, వెళ్ళిపోయిన వ్యక్తి యొక్క బాడీ అంటారండి. ఇగో నా పేరు రమేష్ అండి. నేను ఒకవేళ చనిపోయాను అనుకోండి, నా దగ్గరకు వచ్చిన వారంతా రమేష్ అని పిలరండి నన్ను. అదే కళ్ళు, అదే ముక్కు, అదే నోరు, అదే చేతులు కాళ్ళతో ఉన్నా కూడా నన్ను ఏమంటారంటే రమేష్ బాడీ అంటారు. అంటే రమేష్ ఎవరు అంటే ఇదిగోండి ఈ శరీరంలో నుండి వెళ్ళిపోయిన ఒక శక్తి, ఆ శక్తే మనమండి. మనం ఎక్కడికి వెళ్ళాలి? బైబిల్ చెప్తుంది, మన్ను అనేది వెనుకట వల్లే మన్ను అయిపోతుంది. ఈ దేహం అనేది దేవుడు మట్టిలో నుండి తీసాడు కనుక మట్టిలోకి చేరిపోతుంది. కానీ నీలో ఉన్న ఆత్మగా ఉన్న నువ్వు మాత్రం దేవుడుండే లోకానికి వెళ్ళాలి. కానీ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత శరీరాన్ని ఎలా రక్షించుకోవాలో ఆలోచించామే తప్ప, ఆత్మగా మనం ఈ భూమి మీద ఈ మట్టి దేహంలో ఉన్నామని, ఈ ఆత్మకి పాపమనే ఒక పెద్ద రక్షణ కవచం లేకుండా మన ఆత్మను చంపేస్తుంది అన్న సంగతి మనిషిగా మనం గుర్తించలేకపోయామండి.
ఏంటండి ఆత్మను చంపేది? శరీరాన్ని చంపడానికి కత్తులు ఉన్నాయి, కటారులు ఉన్నాయి, కానీ ఆత్మను చంపేది ఏంటంటే పాపము. పాపం అంటే ఏంటి? బైబిల్ చెప్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుని మాటలు వినకుండా మనిషి ఈ భూమి మీద తనకు నచ్చినట్లుగా తాను బ్రతకడమే పాపం. అబద్ధం పాపం, దొంగతనం పాపం, నరహత్య పాపం, చెడుతనం పాపం. ఎన్నో మనుషులుగా పుట్టిన మనం ఈ భూమి మీద ఎన్నో ఆశలకి లోబడి మన మనస్సు, మన హృదయంలో ఒక మనస్సాక్షి అనేది ఉందండి. ఒక తప్పు చేసినప్పుడు నీ మనసు నిన్ను గద్దిస్తుంది, రే ఇది తప్పు కదరా చేయొద్దురా అని చెప్తుంది. కానీ మనం దాని మాట వినమండి. ఎందుకు ఆలోచించారా? ఈ భూమి మీద బ్రతుకుతున్న కాలంలో ఎలాగోలాగా బ్రతికేయాలి తప్ప నీతిగా యథార్థంగా బ్రతకాలన్న ఆలోచనలోకి మనిషి రాడండి. ఎన్నాళ్ళు బతికినా ఏం చేసినా ఎలాగోలా బతికేద్దాం, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఎలాగోగల కష్టపడి మంచిగా నీతిగా యథార్థంగా వెళ్దామన్న ఆలోచన మనిషికి ఉండదండి. అందుకోసమే మనుషుడా ఏది ఉత్తమమో మీకు తెలియచేయబడి ఉన్నది, న్యాయంగా నడుచుకుంటూ కనికరమును ప్రేమించుటయు నిన్ను కలిగించిన సృష్టికర్త ఎదుట దీన మనసు కలిగి బ్రతుకుటే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడని బైబిల్ చెప్తుందండి. అంటే దేవుడు మనిషిలో కోరుకున్నది ఏంటో తెలుసండి, న్యాయంగా నడుచుకోవడం, కనికరం కలిగి ప్రేమించడం, దీన మనస్సు కలిగి. ఈ మూడు నాలుగు ముచ్చటండి ఈ జీవితం. అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాం, లేదా వంద సంవత్సరాలు ఉంటాం. బ్రతికిన నాలులో ఎవరితో ఎన్ని కక్షలు పెట్టుకుంటామండి? మన పొరుగు వారితో, ఇతరులతో, పనిచేసే వారితో, ప్రధానులతో, ఎవరితో చూసినా ఏదో ఒకటి మనకు నచ్చనవే. అబద్ధాలు ఆడడం, ఇతరులతో తగువులు పెట్టుకోవడం, ఒకరంటే ఒకరు పడకపోవడం. ఈ పార్టీలు వచ్చిన తర్వాత ఈ రాజకీయ పార్టీలు చూడండి, ఒకరంటే ఇప్పుడు కలిసి ఉండే మనమే ఈ పార్టీలు వచ్చిన తర్వాత విడిపోతున్నాం. మతాల పేరిట, కులాల పేరిట రకరకాలుగా విడిపోతున్నాం. దేవుని ప్రజలమైన మనం, ఒకేలాగా ఉండవలసిన మనం, దేవుని ఆలోచన కలిగి ఉండాల్సిన మనం దేవునికి దూరం అవుతున్నాం. మన ఆత్మని పాపం చేసి దేవునికి దూరం చేసుకుంటున్నాం. మరి మనిషిగా మనం చనిపోయిన తర్వాత ఏమవుతున్నామంటే ఆత్మగా మరొక లోకానికి వెళ్ళిపోతున్నాం. పుట్టుక అనేది ఈ లోకానికి రావడం అయితే, ఈ లోకంలో ప్రవేశించడం అయితే, మరణం అనేది మరో లోకానికి ప్రవేశమే తప్ప మనిషికి మరణం అనేది ముగింపు కాదు అన్న సంగతి మీరు గుర్తించాలి. మరణం అనేది మనిషికి ముగింపు కాదండి. మనం చచ్చిపోతే చస్తే ఏ గొడవ లేదు అన్నట్టుగా పాటలు కూడా వచ్చేసేయండి. కాదండి, మరణం మనిషికి ముగింపు కాదు. ఎందుకంటే మనిషిలో ఉన్న ఆత్మ దేవునిది. మరి దేవునికి చావుందా? దేవునికి చావుందా అంటే దేవునికి చావు లేదండి. ఆయన అమరత్వం గలవాడు, ఆయనకు అంతం లేదు. మరి అటువంటి దేవునిలో నుంచి వచ్చిన మనకి చావు ఉంటుందా అంటే ఉండదండి. భూమి మీద చావు అనేది మనిషికి లేదు. శరీరాన్ని మాత్రమే విడిచిపెడుతున్నాడు. చూడండి, మనము ఒక దుకాణంకి వెళ్ళి ఎలా అయితే ఒక అంటిపండు తీసుకొని అంటిపండు లోపల గుజ్జు తినేసిన తర్వాత తొక్క ఎలాగైతే పడేస్తామో అలాగే ఈ దేహంలో ఉన్నంత వరకు మనల్ని ఉంచుతారండి. ఎప్పుడైతే మనం మరణం పేరుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో వెంటనే మన దేహాన్ని కూడా సమాధుల్లో పడేస్తారు, కాల్చేస్తారు.
ఈ శరీరము బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు ప్రభు గారు ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. బ్రతుకున్నంత వరకే నీ శరీరంతో పని. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న అని నిన్ను పిలుస్తారు. ఎప్పుడైతే నువ్వు చనిపోయావో నీవెవ్వరికి అవసరం లేదండి. ఈ ఆత్మగా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆత్మకు రక్షణ గురించి మనిషి ఆలోచన లేదు. శరీరం గురించి ఎలా రక్షించగలనని ఆలోచించాడే తప్ప ఆత్మకు రక్షణ పొందుకోవాలన్న ఆలోచనలోకి లేడండి. మనిషి భూమి మీద పాపం చేసి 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 ఈ ఆత్మకు రక్షణ లేకుండా పాపము ద్వారా వచ్చే మరణానికి వెళ్ళిపోతున్నాడు. అదే నిత్య నరకం, అగ్నిగుండం, అగ్ని ఆరని ఆత్మ చావని మరో లోకం ఉంది, అదే నరకం. ఆ నరకంలోనికి వెళ్తున్న ప్రతి మనిషి కోట్ల సంవత్సరాలు, లెక్కలేని సంవత్సరాలు శిక్ష అనుభవిస్తున్నాడు. మనకు ముందు తరం వారు, మనలో కూడా మన ఊర్లో ఇప్పుడు చనిపోయిన వారు కూడా, తర్వాత చనిపోయిన వారు కూడా ఎక్కడికి వెళ్తున్నారంటే ఆత్మగా నరకానికి వెళ్ళి శిక్ష అనుభవిస్తున్నారు. భూమి మీద చేసిన పాపాన్ని బట్టి, ద్వేషం పాపం, అసూయ పాపం, ఇటువంటి ఎన్నో పాపాలు చేసిన మనిషి శిక్షకి వెళ్ళిపోతున్నాడు. మరి ఇటువంటి శిక్షకి వెళుతున్న ఆత్మను రక్షించే ఆ రక్షకుడు ఎవరు అని భూమి మీద ఆలోచిస్తే, మనుషుల ఆత్మను రక్షించడానికి భూమి మీదకు వచ్చి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచింది ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభువు గారు. ఆయన భూమి మీదకి వచ్చాడు, పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికాడు. మనిషి మంచిగా బ్రతకలేడు అనుకున్న మనిషికి పరిశుద్ధంగా బ్రతకొచ్చు, పాపం చేయకుండా బ్రతకొచ్చు అని నిరూపించి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆ రక్తం ద్వారా ప్రతి మనుషుల ఆత్మను రక్షించడానికి ఆయన ఆ రక్తాన్ని కార్చాడు, శుద్ధి చేస్తున్నాడు. ఎలా అంటే ఇదిగోండి ఆయన మాటల చేత. ఈరోజు మేమందరం ఇలా కూడుకున్నాం, ఇలా వచ్చి చెబుతున్నామంటే మేము మంచివారం గొప్పవారం కాదండి. ఆయన మాటలు బట్టి మా బ్రతుకును మార్చుకుంటున్నాం. నీతిగా ఎలా బ్రతకాలో, దేవుడుండే లోకానికి చేరాలంటే, ఆ స్వర్గాన్ని ఆత్మగా రక్షణ పొందుకుని దేవుడుండే లోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలో మాకు దేవుడు రాసిచ్చిన ఈ గ్రంథంలో ఉన్న మాటలు మేము చదివి మా బ్రతుకులు మార్చుకుంటున్నాం. అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యమవుతుందండి. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి చెప్పాలన్నా లేదా ఒక వస్తువు గురించి చెప్పాలన్నా మనం కొనే వస్తువులు సెల్ ఫోన్ కానీ టీవీ కానీ దాని గురించిన పూర్తి అవగాహన ఎవరికి ఉంటుందంటే దాన్ని తయారు చేసిన వారికే ఉంటుందండి. ఒక వస్తువు ఎన్ని సంవత్సరాలు మన్నికి వస్తుందో వారంటే మనకి ఇస్తారండి. వారికి ఎలా తెలుసు అంటే ఆ వస్తువును వారు తయారు చేశారు కనుక. మరి మనిషిని చేసింది ఎవరు? దేవుడు. మరి మనిషి గురించి చెప్పాలంటే ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలండి. మనిషి చాలా మంది చనిపోయిన తర్వాత దెయ్యాలుగా మారుతారని, గాలిలో గాలి కలిసిపోతుందని, ఇలాగ ఎన్నో అబద్ధాలు, మళ్ళీ పుడతామని ఎన్నో అబద్ధాలు చెప్తారండి. అవన్నీ అబద్ధమండి. ఎందుకంటే మనిషి గురించి చెప్పాలంటే దేవుడే చెప్పాలి తప్ప మనిషి చెప్తే అది సత్యం కాదు. మనిషి తెలియక విస్తారంగా మాట్లాడతాడంట బైబిల్ చెప్తుంది.
మనుషులు ఎరుగుకుండాను కలగబోదాని గురించి విస్తారంగా మాట్లాడతారంట. మరి ఎవరు సత్యం చెప్తారంటే దేవుడే సత్యం చెప్తాడు. దేవుడు చెప్తున్నాడు, మరి మనిషి మరణించిన క్షణంలో పాతాళముకు దిగిపోదురు అని బైబిల్ చెప్పిందండి. అంటే దేవుడే మనుషులు కలిగించిన దేవుడే భూమి మీదకి వచ్చి చెప్పాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు గారు. ఆ చెప్పిన గ్రంథమే బైబిల్. మనిషి ఎలా బ్రతికితే దేవుడి దగ్గరికి వెళ్తాడో, తన ఆత్మతో ఎలా రక్షించుకోగలడో బైబిల్ చెప్పిందండి. మనిషి చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది. ఆ శిక్ష నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనుషులందరి కోసం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఆ రక్తం ద్వారా మాత్రమే మనిషి శుద్ధి జరుగుతుంది. యేసుక్రీస్తు ఎలా అయితే మూడవ దినం తిరిగి లేచాడో, మనం కూడా చనిపోయిన తర్వాత దేవుడుండే లోకాన్ని సంపాదించుకుంటాం. అలా సంపాదించుకోవాలంటే యేసు చెప్పిన మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మనిషి నీతిగా బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఆయన మా మాటలు విని ఆ సత్యాన్ని గ్రహించి ఆయన ఉన్న ఆ స్వర్గానికి, మన నిత్యకాలము దేవుడితో ఉండే సంతోషమైన ఆ లోకాన్ని మీరందరూ సంపాదించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు విన్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.